Good morning, good morning my dear family, my Needs family members, good morning. ఈరోజు మూడో తారీఖు మనం రిలీజ్ చేయాల్సిన టైము. అయితే ఇప్పుడే జస్ట్ ఒక పది నిమిషాల ముందే ఓ ముప్పై రెండు మంది సిఇఓస్, సూపర్ సిఇఓస్, కార్ విన్నర్స్లో కొంతమంది, సెలెక్టెడ్ టీం కొంతమంది, మొత్తంగా ముప్పై రెండు మందిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతోటి ఒక చిన్న టెస్ట్ టెస్టింగ్ చేశాను. అంటే నేను పూర్తి చేశాను, ఒకసారి వాళ్ళకు కూడా ఎలాగొస్తుందా అని చెప్పేసి చేశాను. చాలా చక్కగా వచ్చింది, చక్కగా అవుతుంది కూడా. మన మై నీడ్స్లో అన్ని రకాల పేమెంట్స్ కూడా, అన్ని రకాల రీఛార్జీలు కూడా ఇప్పుడు ఇచ్చేస్తున్నాను. ముప్పై ఐదు ఇస్తాను. అయితే అలాగే యాడ్స్ అని చెప్పేసి గతం నుంచి నేను మాట్లాడుతున్నాను కదా, ఆ పి కమర్షియల్ యాడ్స్, ఆ కమర్షియల్ యాడ్స్ కూడా రెడీ చేస్తాను. అది కూడా ఇది ఇచ్చిన తర్వాత అవి కూడా ఇచ్చేస్తాను. ఆ కమర్షియల్ యాడ్స్ ఎలాగా ఏంటి అనేది మళ్ళీ చెప్తాను. అందులో చిన్న ఒక చిన్న విష అందులో ఒక చిన్న పార్ట్ చెప్తాను. ఇది అనంతం, చాలా పెద్దది, కానీ చిన్న పార్ట్ చెప్తాను, అది వినండి. ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్ విశాఖపట్నంలో ఉన్నాడు, మీ ఇది చూస్తున్న వాళ్ళందరూ కూడా అలాగా మీరు ఆలోచించుకోండి. ఆయనకి మీరు ఎక్కడో ఉండొచ్చు, లేదా వైజాగ్లోనే ఉండొచ్చు, లేదంటే వారు గ్రామంలోనే ఉండొచ్చు, లేదా వేరే స్టేట్స్లోనే ఎక్కడో ఉండొచ్చు. రేపు పుట్టినరోజు అనుకోండి, మన మై నీడ్స్లో ఉండే కమర్షియల్ యాడ్ తాలూకా సిస్టమ్ చెప్తున్నాను. రేపు పుట్టినరోజు అనుకోండి, రేపు పుట్టినరోజు అయితే ఈరోజు మనం యాడ్ ఇవ్వచ్చు. ఉదాహరణకి మీరే ఒక యాడ్ ఇచ్చారు, ఇంకా అర్థం కావడం కోసం నేనే ఒక యాడ్ ఇచ్చాను ఆయనకి, మన వైజాగ్లో ఉన్న ఆయనకి, నేను దగ్గరలో లేను. ఆ గ్రామంలో వెయ్యి మంది ఉన్నారనుకుందాం. ఆ వెయ్యి మందికి రేపు ఉదయం రేపు ఉదయానికి వాళ్ళందరికీ తెలియాలి, అంటే ఆయన పుట్టినరోజు అని రేపు తెలియాలి. అప్పుడు నేను ఈరోజు ఇచ్చేస్తాను. ఈరోజు అని ఇంతకు ముందేమని ఇవాళ డేట్ పెట్టి ఇచ్చేయచ్చు అనమాట. అంటే రేపు డేట్ పెట్టి ఇచ్చేస్తే అక్కడ my needs వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి వెళ్ళిపోద్ది ఆ గ్రామంలో.
వాళ్ళు చూసిన వెంటనే సో అండ్ సో వ్యక్తికి మీ ఫ్రెండ్నైనా నేను, లేదా మీ అన్ననైనా నేను, లేదా మీ తమ్ముడినైనా నేను అని మనం వారితో ఉన్న బంధాన్ని ఆ కింద నోట్ చేస్తూ మనం ఒక యాడ్ ఇవ్వచ్చు. యాడ్ ఇచ్చాను నేను, ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే అందరికీ వెళ్ళిపోద్ది. వారు చూస్తారు, నీ పుట్టినరోజు పలానా వ్యక్తి పుట్టినరోజు, పలానా వ్యక్తి నాకు అభినందనలు తెలియజేశాడు అనే విషయం ఆయనకి తెలుస్తుంది. మిగతా వాళ్ళు కూడా అరే నాన్న నీకు పుట్టినరోజు అట్టు కదా, హ్యాపీ బర్త్డే అని చెప్తారు. అంటే మనం ఏ ఊర్లో సెలెక్ట్ చేసుకొని ఇచ్చాము, ఓ గ్రామానికి, లేదా పంచాయతీకి, ఓ మన్ మేజర్ పంచాయతీకి, లేదంటే ఒక మండలానికి, లేకపోతే ఒక నియోజకవర్గానికి, లేదంటే ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీకి, లేదంటే ఒక స్టేట్కి, లేదా ఇండియాకి, ఆ పర్సన్ తాలూకా పేరు ప్రతిష్టలను బట్టి మనం ఎంతవరకు ఇవ్వగలమో మన దానికి తాలూకును బట్టి మనం ఇవ్వచ్చు. ఇప్పుడు వాళ్ళందరూ చూస్తారు, ఉదయం లేచిన వెంటనే ఆ గ్రామంలో వెయ్యి మందికి ఉన్న గ్రామంలోకి ఇచ్చారు. ఆ వెయ్యి మందిలో చూసి రే బాబు నీకు పుట్టినరోజు అట్టు కదా శుభాకాంక్షలు తెలియజేస్తానని చెప్తారు. అది చాలా హ్యాపీ అవుతుంది వాళ్ళకి. ఎందుకంటే అది నేను ఇచ్చినట్టుగా ఆయనకు కూడా తెలియదు, వీళ్ళందరూ చెప్తుంటే అప్పుడు ఆయనకు తెలుస్తుంది. అయితే ఇక్కడేమవుద్దంటే ఎవరైతే నేను ఇచ్చిన యాడ్ని ఆ ఊర్లో చూసారో ఆ చూసిన వ్యక్తికి ఇక్కడ డబ్బులు వస్తాయి. యాడ్ చూస్తే డబ్బులు వస్తాయి. నెక్స్ట్ ఆయన చూసిన వెంటనే మదర్ లైన్ ఇరవై ఐదు లెవెల్స్, రిఫర్ లైన్ ఇరవై ఐదు లెవెల్స్, మళ్ళీ క్యాష్ వెళ్తుంది వాళ్ళకి. దీన్ని మౌత్ పబ్లిసిటీ ఛార్జెస్ అంటాం మనం. అంటే ఆ వ్యక్తికి పుట్టినరోజు అని వీళ్ళందరికీ తెలియజేసినట్టుగా చెప్పడం, వాళ్ళు మరొకరు చెప్పడం అనే దాన్ని మౌత్ పబ్లిసిటీ ఛార్జెస్ అంటాం. అంటే చూడండి, నేను యాడ్ చూస్తే నా పైన ఉన్న వాళ్ళందరికీ మదర్ లైన్ రిఫర్ లైన్ వెళ్తుంది, మీరు యాడ్ చూస్తే మదర్ లైన్ రిఫర్ లైన్ వెళ్తుంది. అలా ఒక ఈ పర్సన్ యాడ్స్. దీన్ని మళ్ళీ కింద ఇంకొక ప్రశ్న ఉంటుంది. అదేంటంటే ఆ ప్రశ్న టచ్ చేస్తే, ఆ ప్రశ్నని టచ్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఈరోజు పుట్టినరోజు చేసుకున్న వ్యక్తి ఎవరు అని ఉంటుంది అనుకుంది. ఉదాహరణకి ఏదైనా పెట్టచ్చు. ఈరోజు పుట్టినరోజు చెప్పిన తెలియపరిచిన వ్యక్తి ఎవరు అని కూడా పెట్టుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా అక్కడొచ్చిన మ్యాటర్ని బట్టి చెప్పచ్చు. ఉదాహరణకి ఆ పుట్టినరోజు చేసుకున్న వ్యక్తి పేరు రామారావు గారు అనుకుందాం. రా అక్కడ ప్రశ్న ఏమైనా ఉంటుందండి, పుట్టినరోజు చేసుకున్న వ్యక్తి పేరేంటి? రామారావు, నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, లేదంటే మరో పేరు, నాలుగు పేర్లు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఇస్తే మీకు వెంటనే డబ్బులు వచ్చేస్తాయి, రాంగ్ ఆన్సర్ ఇస్తే రావు. ఒకసారి రాంగ్ మనం చెప్పినా ఒకసారి రైట్ చెప్పినా ఇంక మళ్ళీ మరో ఛాన్స్ ఉండదు, అంటే మళ్ళీ డబ్బులు వస్తాయి. అర్థం ఏంటి? చూసినందుకు డబ్బులు, ఆ ప్రశ్న కరెక్ట్గా చెప్పినందుకు డబ్బులు. ఉదాహరణకి ఒక బట్టల షాప్లో ఒకసారి కొంటే ఇంకోసారి ఫ్రీ అని ఉన్నదనుకోండి, లేకపోతే ఒకసారి కొంటే ఒక చూడిదార్ ఫ్రీ అని ఉన్నదనుకోండి, అందుకు చూసినందుకు డబ్బులు వస్తాయి. కానీ కింద ప్రశ్న ఏంటి? ఒకసారి కొంటే ఒక చూడిదార్ ఫ్రీయా, ఒకసారి కొంటే ఒక జాకెట్ ఫ్రీయా, ఒకసారి కొంటే మరొకటి ఫ్రీయా, మరొకటి ఫ్రీయా, నాలుగు వస్తాయి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ చేస్తే మళ్ళీ మనకు డబ్బులు వస్తాయి. ముందు చూసినప్పుడు ఎంఆర్ఎల్కి, మదర్ లైన్ రిఫర్ లైన్కి వెళ్ళిపోద్ది. రెండోసారి చూ ఆన్సర్ చేసినందుకు మీకే వస్తుంది. ఇలాంటి యాడ్స్ అన్నమాట. If in case ఇందులో ఇంకొక బెనిఫిట్ కూడా ఉంటుంది. ఒక ఊర్లో ఉన్న వాళ్ళకి నేను వెయ్యి మంది ఉన్నారు అనేసి నేను అక్కడ వెయ్యి మందికి ఆర్డర్ ఇచ్చాను, అదే యాడ్ ఇచ్చాను. అందులో సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ చూశారు, మూడు వందల మంది చూడలేదు. ఎందుకు? సాయంత్రం రేపు సాయంత్రం ఐదు వరకే పుట్టినరోజు వేడుకలకి పెట్టుకున్నాను నేను, లేదు రేపు సాయంత్రం పది గంటల వరకు పెట్టాను, అప్పటికి ఏడు వందల మంది చూశారు, ఇంకా మూడు వందల మంది చూడలేదు. ఆ మూడు వందల మంది తాలూకా క్యాష్ యాడ్ ఇచ్చిన వాళ్ళకి వారి బ్యాంక్ అకౌంట్లోకి రిటర్న్ ఇచ్చేస్తున్నాం. చూసారా, యాడ్ ఇచ్చిన వాళ్ళకి రిటర్న్ చేసేస్తున్నాం మళ్ళా. అంటే మీరు మన MY Needz యాడ్స్లో ఎవరైతే యాడ్ ఇచ్చుకుంటారో మీకు న్యాయం జరిగితేనే ఆ డబ్బులు ఖర్చు అవుతాయి, లేదంటే ఆ డబ్బులు న్యాయం జరగని డబ్బులు వెనక్కి వచ్చేస్తాయి. సో ఒక అద్భుతమైనటువంటి ప్లాన్ అన్నమాట. అవి కూడా రెడీ చేస్తాను. ఓకే.